అందరికీ నమస్తే. నా పేరు THAGULLA JANARDHAN YADAV. నేను జనసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుని. ఈరోజు మందకృష్ణన్న ఏదైతే ఉద్యమాన్ని మొదలుపెట్టిండో ఆ ఉద్యమానికి ప్రతి బీసీలు, ఎస్టీలు ఇట్లా సపోర్ట్గా వస్తున్న క్రమాన్ని చూస్తున్నాం. మరి ఇక్కడ ఉన్న అధికార ప్రభుత్వం మరి ఎందుకు రావట్లేదో ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. లేని ఎడల మందకృష్ణన్న మాదిగా వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రానున్న రోజుల్లో అసెంబ్లీ ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏదైతే మాదిగలు కోరుకుంటారో ఆ తగు శాతం రిజర్వేషన్ కల్పించాలి, లేకుంటే ఈ మాదిగల డప్పులకే నీ గుండెలు పలుకుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నీకు చిత్తశుద్ధి ఉంటే ఏదైతే వాళ్ళు కోరుకుంటున్న రిజర్వేషన్లు తగు వాస్తవా కాదా మీరు ఆలోచించి వాళ్ళకి రిజర్వేషన్లు ప్రకటించాలి. ఈ గ్రూప్లో సంబంధించిన ఉద్యోగాలు కూడా రిజర్వేషన్లు కంటిన్యూ అయిన తర్వాతనే, రిజర్వేషన్లు మీరు ఏదైతే ఇచ్చిన తర్వాతనే ఆ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అన్నీ కూడా ఉద్యోగాలు భర్తీ చేయాలి. మీరు రిజర్వేషన్లు ఇవ్వకుండా భర్తీ చేస్తే మాత్రం ఈడబ్ల్యూఎస్ కోటలో అన్ని ఉద్యోగాలు మీకు పోతాయి. మాకు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు నష్టం జరిగే ప్రమాదం ఉంది కనుక మాకు మా రిజర్వేషన్లు మాకు కేటాయించినాకనే ఈ గ్రూపు సంబంధించిన ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని యెడల నీ ఇల్లు ముట్టడిస్తాం, అటు అసెంబ్లీని ముట్టడిస్తాం, నిన్ను రోడ్ల మీద తిరగని అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మందకృష్ణ సాక్షిగా ఆయన 30 సంవత్సరాల నుంచి ఎటువంటి రాజకీయాన్ని జోలికి పోలే, ఆయన ఎక్కడ పదవి తీసుకోలే, నీతిగా నిజాయితీగా పోరాడుతుండు. ఆయన సమక్షంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరం కూడా కలిసి ఏకమై నిన్ను రోడ్డు మీద తిరగని, మరి మాకు తగు రిజర్వేషన్ల ప్రకారం మాకు ఉద్యోగాలు భర్తీ చేయాలి, వాళ్ళకు మాదిగలకు తగు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. Thank you.